హరి ఓం. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం 125వ నామం శర్మదాయిని. ఇది 5 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు శర్మదాయిన్యై నమః అని చెప్పుకోవాలి. శర్మ అంటే శాంతిని, సుఖాన్ని, దాయిని అంటే ఇచ్చేటువంటిది. శర్మ అంటే చిత్తం నిశ్చలత్వం చెందటం, ఇది ప్రశాంతత. శర్మము అంటే సుఖము, శర్మదాయిని అంటే సుఖాన్ని ఇచ్చేటువంటి ammavaaru. ఇంద్రియ సుఖాలు కాకుండా ఇంద్రియాతీతమైనటువంటి జ్ఞానానందాన్ని శర్మము అంటారు. ఈ శర్మము అనగా పరబ్రహ్మానందం. ఆ జ్ఞానానందాన్ని ఇచ్చేటువంటి తల్లి శర్మదాయిని. ఎవరు భక్తులై ఆరాధిస్తారో వారందరికీ ఆవిడే శర్మదాయని, ఆవిడే శాంకరీదేవి. ఆ తల్లిని శరణు వేడిన వాళ్ళందరికీ కూడా సుఖాన్ని, సంతోషాన్ని ప్రసాదిస్తుంది. సుఖం అంటే కేవలం ధనధాన్యాలు, భోగభాగ్యాలు మొదలైన ఐహిక సుఖాలు మాత్రమే కాదు, జీవులకి సహజంగా ఉండేటువంటి అవసరాలు, న్యాయబద్ధమైనటువంటి కోరికలు ఆ తల్లి అనుగ్రహిస్తుంది. అయితే సుఖం అంటే కేవలం బాహ్య సుఖాలు అని మాత్రమే అనుకోకూడదు. ఆధ్యాత్మిక సాధన చేస్తూ తనను తాను అన్వేషించుకునేటువంటి ప్రయత్నం చేసే భక్తులకి ఆ తల్లి మార్గం చూపిస్తుంది, ఆటంకాలు తొలగిస్తుంది, సాధనని సఫలం చేసి దాని శాశ్వతమైనటువంటి సుఖాన్ని ప్రసాదిస్తుంది. అదే మోక్షం. అమ్మ శర్మదాయిని మోక్షాన్ని ప్రసాదిస్తుంది. సహజంగా ఈ లోకంలో మనం సుఖాలు అనుకుంటున్నవన్నీ కూడా దుఃఖాలకి హేతువులే. ఎందుకంటే ఏది శాశ్వతమైంది కాదు. ధనధాన్యాలు, భార్యాపుత్రులు ఇవేవీ శాశ్వతం కాదు. ఇవి శాశ్వతం అనుకోని మనం మమకారం పెంచుకుంటున్నాం, కానీ కొంతకాలానికి ఇవే మనకి దుఃఖాన్ని ఇస్తాయి. ఈ దేహం శాశ్వతం కాదు, కానీ దేహంతోనే కర్మ అనుభవించాలి. ప్రతి బంధం కూడా రుణమే. తల్లిదండ్రులైనా, తోబుట్టువులైనా, బిడ్డలైనా, బంధువులైనా, ఆస్తిపాస్తులైనా ఏవైనా కూడా కర్మానుసారమే అనుభవిస్తాం. శాశ్వతమైన మోక్షాన్ని పొందాలి అంటే అందుకు సాధన కూడా కేవలం దేహంతోనే సాధ్యం. కాబట్టి అమ్మ అనుగ్రహం ఉంటేనే ఇది మనం ముందు కదలగలుగుతాము.
సహజంగా ఈరోజు వేసుకున్న బట్టలు, ఈరోజు వేసుకున్న దుస్తులు రేపటికి తీసేస్తాము. అట్లాగే మనకున్నటువంటి ఈ ఆత్మ కూడా ఈ దేహాన్ని తీసేసి ఇంకో దేహంలోకి వెళ్తుంది. దీన్ని మనం మరణం అనుకొని దాన్ని మనం మళ్ళీ దుఃఖహేతువుకు చేసుకుంటాం. మనం ఈ దేహంతో చేసుకున్నటువంటి పుణ్య పాప కర్మాలతో పాటు ఆధ్యాత్మిక సాధన కూడా మనకి వెంట ఉండాలి. మన వెనక వచ్చేది ఇదే. ఈ ఆధ్యాత్మిక సాధన ఈ జన్మలో ఉన్నదాన్ని వచ్చే జన్మకి మనకి పునాదుల కిందకి మారుస్తుంది. అయితే ఇన్ని పూజలు చేస్తున్నాం, మాకెందుకు ఈ కష్టాలు అని అనుకుంటారు. చేసే పూజలన్నీ ఇప్పటికిప్పుడే ఫలితాలు ఇస్తాయా? పోయిన జన్మలో చేసిన పాప క్షయం అవ్వాలి, ఆ తర్వాత కదా ఈ జన్మలో మనకు వచ్చేటువంటి దానికి సంబంధించిన ఫలితం. కాబట్టి కొంత ఆధ్యాత్మిక వైపు అంశాన్ని భగవంతుణ్ణి చేరుకోవడం కోసం అలా కష్టాన్ని అనుభవిస్తూ ఉంటాం. ఏదైనా మనది కానిది మనకు మనం అనుభవించడం లేదు అని మాత్రమే తెలుసుకోవాలి. ఇలా ఎన్నో పరీక్షలను ఎదుర్కొంటూ దైవం పట్ల నమ్మకం, విశ్వాసం కోల్పోకుండా సాధన చేసేవారికి అమ్మ శాశ్వత సుఖాన్ని అనుగ్రహిస్తుంది. అందుకే ఆ తల్లిని శర్మదాయిని అన్నారు. అశాశ్వతమైన దేహము, దేహాభిమానం కూడా ఒక భ్రమ. ఆ భ్రమ తొలగించుకోవాలి. ఆ తరువాత ఏకాగ్రతతో సాధన చేయాలి. దేహం ఉన్నంత వరకే ఈ బంధాలు, కష్టాలు అవి నిద్రలో సూక్ష్మదేహం అనుభవించడం లేదు. అంటే దేహం దుఃఖిస్తున్న సమయంలో నిద్రావస్థలో నీ ఆత్మ ఆ బాధను గుర్తించడం లేదు. అంటే అది నీ కర్మల మటుకే ఇక్కడ వదిలించుకుంటున్నావు. ఎలా అయితే నీడ నీటిలో తడవకుండా అగ్నిలో కాలకుండా ఉంటుందో అలాగే ఆత్మ కూడా నాశనం లేనిది. ఆ తల్లిని గురించి తెలుసుకునే ప్రయత్నం అంటే జీవుడు తనలో తాను ప్రయాణం చేస్తూ తనని తాను తెలుసుకోవడం అనేది శాశ్వత సుఖం. శాంతిని ఇచ్చేది శర్మదాయిని అనేది ఈ నామానికి అర్థం. అమ్మ మనకి మనం చేసుకున్న కర్మలను అనుసరించి సుఖాన్నిచ్చి మన దుఃఖాన్ని తీరుస్తుంది. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞై నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.